హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో beetroot halwa ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. బీట్రూట్ నచ్చని వాళ్ళు కూడా ఈ బీట్రూట్ halwaని చాలా ఇష్టంగా తింటారండి. బీట్రూట్ స్మెల్ లేకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. న్యాచురల్ ఫ్లేవర్తో, న్యాచురల్ కలర్తో సింపుల్గా 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు. మరి beetroot halwaని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా బీట్రూట్ అయితే తీసుకోవాలండి.
ఇక్కడ
నేను మీడియం సైజు తీసుకున్నాను, మీకు నచ్చితే ఇంకా పెద్దది కూడా తీసుకోవచ్చు. ఫస్ట్ దాన్ని తొక్కంతా తీసేసుకోవాలి. అలానే పైన కింద కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత దీన్ని క్లీన్ చేసేసుకున్నాను. మీడియం సైజులో ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మరీ చిన్నగా అవసరం లేదు. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక కప్పులో వేసుకోండి. ఈ halwaకి మనకి పక్కా కొలత అనేది ఉండాలండి. కొలత కోసం ఒక కప్పు కానీ ఒక గ్లాస్ కానీ తీసుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు తీసుకుంటున్నాను. ఈ ముక్కల్ని ఆ కప్పులో వేసుకోవాలి. కరెక్ట్గా నాకు ఒక కప్పు వరకు ముక్కలు అయితే వచ్చాయండి. మనకు నచ్చితే బీట్రూట్ ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకుని నేను ఏ కప్పుతో అయితే వేసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నేను వీడియో కోసమని ఒకసారి నీళ్ళు అయితే వేసేసాను, కానీ మీరు కొంచెం కొంచెం వేసుకోండి, లేకపోతే మొత్తం అంతా బయటికి చిందేస్తుంది. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాక ఇలా పేస్ట్ లాగా అయితే అవుతుంది. ఇప్పుడు దీన్ని మనం వడకట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి స్ట్రైనర్ తీసుకోండి. దీన్ని ఇలా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టడం వల్ల పై తుక్కు అంతా మనకి వచ్చేస్తుంది. స్ట్రైనర్ లేకపోతే ఇలా టీ స్ట్రైనర్ అయినా వాడుకోవచ్చు, లేదంటే క్లాత్తో కూడా వడకట్టుకోవచ్చు. ఇలా వాటర్ని సపరేట్ చేసుకుని ఈ మిగిలిన తుక్కు అంతా తీసేసుకోవాలండి. సేమ్ ఇలానే మొత్తం అంతా తీసేసుకున్నాను. ఇంత వాటర్ అయితే వచ్చాయి. ఇప్పుడు ఈ తుక్కు అంతా మిగిలిపోయింది. ఈ తుక్కు అయితే పడేయడమే. ముందు ఒక కప్పు వాటర్ వేసుకున్నాం కదా, అదే కప్పుతో మళ్ళీ ఇప్పుడు ఇంకొక కప్పు వాటర్ వేసుకోవాలండి. మనకి 2 కప్పులు వాటర్ అయితే అవసరం. ఇప్పుడు కార్న్ఫ్లోర్ కూడా తీసుకుంటున్నాను. ఇది ఒక కప్పు తీసుకోవాలి. కార్న్ఫ్లోర్ అంటే మొక్కజొన్న పిండి అంటాం కదా, అది ఒక కప్పు పిండి తీసుకుని దీంట్లో వేసేసుకోండి. ఇప్పుడు ఉండలు ఏమీ లేకుండా కలుపుకోవాలి. పిండి అంతా అడుగును ఉండిపోతుందండి. జాగ్రత్తగా మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక దలసరిగా ఉండే కడాయి అయితే తీసుకోండి. పలసగా ఉంటే మనకి halwa మాడిపోతుందండి. ఇప్పుడు మళ్ళీ స్ట్రైనర్ తీసుకుని ఈ కడాయిలోకి మనం కలుపుకున్నాం కదా వాటర్ని వేసేసుకోవాలి. వేసుకునే ముందు మళ్ళీ ఒకసారి కలుపుకోండి. కార్న్ఫ్లోర్ అడుగును ఉండిపోతుందండి. ఇలా స్ట్రెయిన్ చేయడం వల్ల ఇంకా ఏమైనా తుక్కున్నా వచ్చేస్తుంది. కార్న్ఫ్లోర్లో ఏమైనా నలకలున్నా కూడా పోతాయి. అలా మొత్తం దీంట్లో వేసేసుకుని దీన్ని ఇప్పుడు స్టవ్ మీద అయితే పెట్టుకోండి. స్టవ్ మీద పెట్టుకుని చిన్నమంట పెట్టుకుని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. దీన్ని హై ఫ్లేమ్లో పెడితే త్వరగానే అయిపోతుంది, కానీ మనకి ఆ బీట్రూట్ స్మెల్ అనేది పచ్చిగా ఉండిపోయి రుచిగా ఉండదండి halwa. సిమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉంటే కొంచెం సేపటికి ఇలా దగ్గర పడుతూ ఉంటుంది. బీట్రూట్ కట్ చేసి వాటర్ తీసుకోవడమే మనకు కొంచెం పని. స్టవ్ మీద పెట్టామంటే చాలా త్వరగా అయిపోతుందండి halwa. ఇది దగ్గర పడేలోపు ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో కొంచెం నెయ్యి అయితే రాసుకుని ప్లేట్ మొత్తం అప్లై చేసుకోండి.
మీరు తీసుకునే క్వాంటిటీకి మీకు తగ్గట్టుగా ప్లేట్ అయితే తీసుకోండి. అలానే ప్లేట్కి సైడ్లు కూడా రాసుకోండి నెయ్యి. ఇక్కడ నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ని ముక్కలుగా కట్ చేసుకున్నానండి. పిస్తా, కాజు, బాదం, దోస గింజలు లేదా పుచ్చగింజలు అంటారు కదా, వాటిని కూడా తీసుకున్నాను. వాటిలో కొన్నింటిని ఈ ప్లేట్లో వేసుకుంటున్నాను. మనం halwa తిరిగేసినప్పుడు పైకి బాగా కనిపిస్తుంది ఇలా వేసుకోవడం వల్ల. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ లోపు ఇది దగ్గర పడిపోయిందండి. దీన్ని చూసుకుంటూ ఉండాలి, కలపడం ఆపేసామంటే మాడిపోతుంది. ఇంకొంచెం సేపటికి ఇంకా దగ్గరగా అవుతుందండి. ఈ స్టేజ్లో మనం పంచదార అయితే వేసుకోవాలి. పంచదార బదులు మీకు నచ్చితే బెల్లం కూడా వేసుకోవచ్చు. 1.25 కప్పు పంచదార అయితే వేసుకుంటున్నాను. 1.25 కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఇంకా sweet ఎక్కువ తినేవాళ్ళు అయితే కనుక 1.5 కప్పులు పంచదార అయితే వేసుకోండి. నాకైతే 1.25 అయితే సరిపోతుంది. ఇప్పుడు పంచదార కూడా కలుపుకోండి. పంచదార అలా కరిగి కొంచెం పలచగా అయితే అవుతుంది halwa. కొంచెం సేపటికి మళ్ళీ దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడినప్పుడు నెయ్యి అయితే వేసుకోవాలండి. ఇప్పటి నుంచి ఫస్ట్ ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఈ halwaలో కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. మనం ఈ నెయ్యిని కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండాలండి. దగ్గర దగ్గర నేను ఒక 8 స్పూన్ల వరకు నెయ్యి వేసాను. కొంచెం కొంచెం వేసుకోవాలి. మంచిగా నెయ్యిలో బాగా వేగితే ఆ బీట్రూట్ స్మెల్ అనేది మొత్తం పోతుంది. ఇలా నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఒక 4 స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ ముక్కల్ని ఇందులో వేసేసుకోండి. అలానే ఒక స్పూను యాలకుల పొడి కూడా వేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ ముక్కల్ని మీరు కావాలంటే నేతిలో వేయించి కూడా వేసుకోవచ్చండి. అలానే ఇలా ముక్కల కింద వేయడం వల్ల మనం తినేటప్పుడు ప్రతి ముక్కలోని డ్రై ఫ్రూట్స్ రావడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. అలానే నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. అలా నేను 8 స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నాను. మీకు నచ్చితే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మళ్ళీ కలుపుకుంటూ ఉండండి. ఒక 5 మినిట్స్ బాగా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు వరకు వేసి కలిపిన నెయ్యి అంతా బయటకు వదులుతూ ఉంటుంది. ఆ స్టేజ్లో మనకి ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది halwa. చూస్తున్నారా ఎలా సపరేట్ అవుతుందో? ఇలా సపరేట్ అయ్యే వరకు ఉంచితేనే మనకి కొంచెం తినేటప్పుడు చూయిగా అనిపిస్తుంది, లేదంటే చాలా సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆల్రెడీ ప్లేట్ని నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి halwa అయితే వేసేసుకోండి. మళ్ళీ గట్టిగా అయిపోతుంది, వెంట వెంటనే వేసేసుకోవాలి. మొత్తం అంతా దీంట్లో వేసేసుకోండి. నేనైతే ఒక చెక్క గరిటె తీసుకుని దానికి నెయ్యి అయితే రాసుకుని ఇలా సమానంగా చేసుకుంటున్నాను. మీరు ఏదైనా ఫ్లాట్గా ఉండే బౌల్తో ఇలా ఈవెన్గా చేసేసుకోవచ్చు. నేను తీసుకున్న ప్లేటు నాకు మరీ పెద్దగా అనిపించింది, ఒకవైపు పెట్టుకుంటున్నాను. ఇది పూర్తిగా చల్లారాలి. పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి డిమోల్డ్ చేసుకోండి. మనం ఇలా తిప్పగానే వెంటనే పడిపోద్ది, దాన్ని మనం ఏం టచ్ అయిన అవసరం లేదు. చూసారా ఎంత బాగా వచ్చిందో, ప్లేట్కి కూడా ఏం అంటుకోలేదు. పైన డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల పైన లుక్ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోండి. నేనైతే స్క్వేర్ షేప్లోనే కట్ చేసేసుకుంటున్నాను. చూడండి న్యాచురల్ కలర్తోనే ఎంత బాగా వచ్చిందో.
బీట్రూట్ తినని పిల్లలు ఎవరన్నా ఉంటే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అసలు బీట్రూట్ స్మెల్ ఏమి రాదు నేను చెప్పినట్టుగా చేస్తే. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం తినేటప్పుడు కూడా మన పళ్ళకు అతుక్కుపోకుండా చుయ్యగా బాగుంటుంది ఇలాగైతే. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ halwa ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. బాయ్ అండి.